మిత్రులారా, ఈరోజు మన భారతదేశ ప్రజలందరికీ, మా సోదరి సోదరులందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఎంతో గొప్ప రోజు, ఎందుకంటే ప్రపంచ మేధావి, భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, ఐక్యరాజ్య సమితి ద్వారా విజ్ఞాన దివాస్ గ్రహీత, ప్రపంచ ఆనిముత్యం మా దేవుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగ రాజ్యాంగం ఆమోదించిన రోజు ఈరోజు జనవరి ఇరవై ఆరు. ఈరోజు ఎంతో గొప్ప రోజు. ఈరోజు మన చీరాల పట్టణం చేసుకోవటం అంటే మన భారతదేశం యావత్ ప్రపంచం ఈరోజు ఎంతో గొప్ప రోజు అని, ఎందుకంటే ఆ మహానుభావుణ్ణి మరవలేము. ఎందుకంటే భూమి ఆకాశం ఉన్నంతకాలం మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి గుండెల్లో ఉంటారు మా దేవుడు. ఎందుకంటే ఆయన లేకపోతే ఈరోజు భారత రాజ్యాంగంలో మనం ఇక్కడ ఉన్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతి ఒక్కరికి మహిళలకి సమాన హక్కు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించే కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతి ఒక్కరికి భారతదేశ సమాన హక్కు కల్పించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి మహనీయుడు రాసిన ఈ రాజ్యాంగం వల్లే మనం ఉన్నాం ఈరోజు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఎవడి పని వాడు చేసుకుంటూ హ్యాపీగా భారతదేశంలో స్వేచ్ఛగా బతుకుతున్నారంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు ఆ మహానుభావుని మనం సమర్పించుకుంటూ ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు ఎంతో గొప్ప రోజు కనుక ఈరోజు మనమంతా భారతదేశంలో కాదు యావత్ ప్రపంచం ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ప్రపంచ దేవుడు అంటున్నారు. ఎందుకంటే అలాంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అందుకని ఈరోజు మనమంతా ఈరోజు మా చీరాలపట్నం చేసుకుంటే ఎంతో గొప్ప వరం మనకి. కనుక ఈ రోజున మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు, అలాగే డెబ్బై ఏడు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా చీరాల నియోజకవర్గ ప్రజల మొత్తానికి, సోదర సోదరు అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. మన భారతదేశం అంటే ఎంతో గొప్ప దేశం, యావత్ ప్రపంచంలో గల గొప్ప దేశం అంటే మన భారతదేశం. సహారే జాసి హచ్చా హిందూ సీతా హమారా. ఎందుకంటే అలాంటి గొప్ప దేశంలో పుట్టాం మనం. అలాంటి గొప్ప దేశానికి యావత్ ప్రపంచం ఎప్పుడు రాలేదు ప్రపంచం మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసే రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగంలో మనం ఈరోజు రాయబట్టే మనకు ఉన్న మిత్రులారా, ఆ మహానుభావుని సమర్పించుకుంటూ ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై నువ్వు కూడా.